ప్రభునందు ఫ్రీలారా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఇరవై మూడవ కీర్తనలో మొదటి చరణం చదువుకొని ప్రార్థన చేసుకున్నాం ఇప్పుడు ఇరవై మూడవ సంగీతం ఒండ అవసర వాతిదే నా ఇక్కడ ఎహోవా నా కాపరి నాకు లేమి కలుగదు అన్నాడు మేప రాజురార్ నా కల్చర్ అయే నిలిద దేవుడేమో కాపరి అన్నట్లు దావీదేమో గొర్రె అన్నట్లు ఆయన పోల్చి చెప్పాడు కర్తరై మేపరాకూ దావీదే ఆటకుటీకవో ఓమానికి నాకు కాన ము వాస్తవానికి దావీదు కాపరి ఉమ్మలయ్యే దావీదు మేపరి కాపరి అయ్యుండి దేవుని కాపరత్వంలో ఉన్నాడు மேய்பன் தேவனுடைய பாதுகாப்புக்குள்ளே இருக்கிறார் காபரி అని అనడానికి சமுலு மொதடி கிரந்தம் பதாரவ அத்தியாயம் பதக்கொண்டவ వచనాన్ని சூடச்சு தாவீது ஒரு மேய்ப்பன் என்பதை ஒன்று ஒன்றாம் புத்தகம் பதினாறாம் அதிகாரம் பதினொன்றாம் நான் வாசிக்க முடியும் நீ குமாரில் அந்த అని యష్యన అడుగగా అతడు ఇంకను కడసారి వాడున్నాడు అయితే వాడు గొర్రెలను కాయిచున్నాడని చెప్పాను వాడు గొర్రెలను కాయిచున్నాడని చెప్పాను నాకు ఎలా ఇవన్ ఆయన దాబీదు గొర్రెలు కాచేవాడుగా ఆయనే ఒక కాపరిగా ఉన్నట్లు చూస్తున్నాం కూడా ఆడుగా మేయకూడే ఒక మెయపన ఈయన ఎవరి గొర్రెలను కాస్తున్నాడు అనంటే సముదేలు మొదటి గ్రంథం పదిహేడవ పదిహేనవ వచనాన్ని చదువుకున్నాం దాబీదు బేత్ల తన తండ్రి గొర్రెలను మేపుచు అనే మాట చూస్తున్నాం తండ్రి గొర్రెలను మేపుచున్నట్లు మనకు అర్థమవుతుంది తనప్పుడే ఆయపుతున్నాడు పదిహేడవ అధ్యయం ఇరవై ఎనిమిదివచ్చిన ఎవరారం వచ్చిన ఆ అరణ్యములోని ఆ చిన్న గొర్రె మందను ఎవరి వశము చేసి తివి అన్నాడు అరణ్యములో గొర్రెలను కాస్తున్నాడు వనాధరతులే ఆడుగలే మేకరారు చూసారా అరణ్యంలో కాస్తున్నాడు అంటే అరణ్యంలో ఏముంటాయి క్రూరమైన జంతువులు ఇవన్నీ అరణ్యంలో ఉంటాయి వనాధరతులే మేకరార్ వనాధరతుల ఎన్నది అందుకే ఆబత్తాన విలంకరే నా మరి అంటే క్రూరమైన జంతువుల మధ్య

அத்தடு கொர்ரியலனும் காயிச்சின்னாடு சின்ன கூட்டமாக இருக்கிறது வனாந்தரத்தில் இருக்கிறது ஆனாலும் தன்னுடைய ஆடுகளை அவன் காத்துக் கொண்டிருக்கிறது நாம் பார்க்கிறோம் மூணு மாற்றல் கவனிச்சு சண்டி தனமந்த காது தன்றி மந்த மூன்று வார்த்தைகள் ஒண்ணு அவருடைய மந்தை அல்ல தகப்பனுடைய மந்தை அது ஏதோ மஞ்சு பிரதேசம் காது அது அரண்யம் அது ஒரு நல்ல சொகுசான இடம் அல்ல வனாந்தரமான இடம் అలాంటి ప్రదేశంలో గొర్రెలను మేపుచు ఉన్నాడు అంతేకాదు అది పెద్ద మంద కాదు అది చిన్న మంద అది మందను ఆయన మేపుచున్నాడు అది చిన్న చిన్న కూట అదే ముప్పై నాలుగవ వచనాన్ని మనము చదివితే ముప్పై ముప్పై వచనము చదివితే అక్కడ ఎలుగు బంటిని సింహమును చంపి పిల్లను రక్షించినట్లుగా చూస్తున్నాం తరడి కనుక పిల్ల అంటే ఆయనకి ఎంత ప్రేమో పిల్ల అంటే ఎంత ప్రేమో దైవలేఖనంలో స్పష్టంగా మనము గుర్తిస్తున్నాం ஆடுகள் என்று சொல்லும் போது அவருக்கு எவ்வளவு அதிகமான சினேகம் எவ்வளவு பாசம் என்பதை வசனத்தில் நாம் காண முடியும் தைவ கிரந்தமுலோ விராயபடினி லேகன சத்தியம் மனம் தேடக கவனிச்சினை வசந்தத்துல எழுதப்பட்டிருக்கிற விளையாட்டு சத்தியங்களை நாம் கவனிக்கும் போது ஆர கொரக்கு தன பிராணமுனை லெக்கச்செய்ய வாடுகா உன்னாடு அந்த ஆடுகளுக்காக தன்னுடைய ஜீவனையும் எண்ணாமல் செயல்படுவதை நாம் பார்க்கிறோம் గొర్రె కొరకు ప్రాణమునైనను లెక్క చేయనేటువంటి ఒక గొప్ప ఉన్నతమైన వ్యక్తిని మనం ఇప్పుడు జ్ఞాపకం చేసుకుంటున్నాం జీవనయం ఇలాంటి ఒక చక్కని బాధ్యత కలిగిన వ్యక్తి ఒకరోజు తండ్రి అన్నలను చూడడానికి పంపినప్పుడు ఆ గొర్రెల విషయంలో ఎంత బాధ్యత ఉన్నదో పదిహేడు ఇరవైలో చూస్తాం తన మందేలే ఆ ఉదయమున లేచి ఒక కాపరికి గొర్రలను అప్పగించి ఆ వస్తువులను తీసుకొని వెళ్ళినట్లు చూస్తాం అంటే దాబు మీద తన మంది మేకిన కాపలాలి ఒప్పు కొడుతూ ఉంటే పోగలదే నమ్మాడు కనుక తండ్రి పని అప్పగించిన గొర్రెలు తండ్రివే అయినా గొర్రెలను వేరే కాపరికి అప్పగించి వెళ్ళాడంటే గొర్రెల పట్ల ఆయనకున్న బాధ్యత ఎంత గొప్పదో చెప్పాడు అంటే ఆడగలే కురితే కరిసనే ఎప్పుడైనా

ஆடுகள் மேலே எப்படிப்பட்ட கரிசனையும் அன்பும் உள்ளவராய் இருப்பதனாலே ஆடுகளின் பின்னாக இருந்த மனிதனை எடுத்து இஸ்ரோல காக்கூடிய காவலாளியாக சரணம் எழுபத்தி எட்டாம் சங்கீதம் அதனுடைய எழுபது எழுபத்தி எட்டு வசிக்கும் போதுல தொட்டலோ நுண்டி அத்தனை பிளிப்பிஞ்சனும் பாடி கொர் வெம்படி சுட்ட மான் பிஞ்சி ఆడుగలుడయ్య మందయ్యలందు అవను ఎడుతు తన ప్రజలైన యాకోబును తన స్వాస్యమైన ఇశ్రాయేలును మేపుటకై ఆయన అతనిని రప్పించెను తన్నుడయ్య జనమాగ్య ఇశ్రవేలయ్యం యాకోబయ్య మేకింబడియాక కత్తలవని నియమిత ఇక్కడ ఈ వచనాన్ని బట్టి మనము ఆలోచన చేస్తే ఒక కాపరి మరొక కాపరికి తన గొర్రెలను అప్పగించినట్లు చూస్తున్నాం இங்கே ஒரு மேய்ப்பன் இன்னொரு மேய்ப்பனுக்கு தன்னுடைய மந்தையை மெய்ப்பனுக்கு ஒப்புக் கொடுப்பதைக்கு அப்பகிஸ்தே சின்ன காப்பரி அனு காப்பரின இந்த ஒரு பெரிய மேய்ப்பன் தன்னுடைய சின்ன மெய்ப்பனிடத்துல ஆடுகளை ஒப்பு கொடுக்கும் போது அவர் சொல்லுகிறார் கத்தரனுடைய மெய்ப்பன் என்று சொல்லுகிறார் நிஜமே ఎహోవాను కాపరిగా ఉంటే నాకు లేవి కలుగదు అని అన్నాడు మేయపన అసలు కాపరి గొర్రెల విషయంలో ఏం చేస్తాడు మేయపన్ విషయంలో ఎన్న చెయ్యం యశా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయం దైవ గ్రంథంలో జాగ్రత్తగా మనము గమనించాలి గొర్రెల విషయంలో ఆయన ఎంత బాధ్యత కలిగిన వాడుగా ఉన్నాడు యశా గ్రంథం నలభైవ అధ్యాయం పదకొండవ వచనం ఆయ కార్యతర్ ఎవరు వాసీకర గొర్రెల కాపాడి వలె ఆయన తన మందను మేపును తన బాహుతో గొర్రె పిల్లలను కూర్చి రొమ్మున ఆనించుకొని మోయను పాలిచు వాటిని ఆయన మెల్లగా

ఇక్కడ గొర్రెల కాపరు ఏం చేస్తాడంటే ఆయన తన మందను మేపుతాడు ఆడగోడే మేపని ఎన్న చే తన మందే మేకిరారు రెండు తన రెక్కలతో గొర్రె పిల్లలను రొమ్మున ఆనించుకొని మోస్తాడు రెండవది తనుడే మందయే అవర్ సేర్ నడతగారు మూడవదిగా పాలిత్చు వాటిని ఆయన మెల్లగా నడిపిస్తాడు కరవలాడుగలై కరవలాడుగల మెదువగా నడతురారు మీకు అర్థం అయిందండి గొర్రె పిల్లల పట్ల గొర్రెల పట్ల కాపరికున్న ఒక గొప్ప బాధ్యత మనం చూస్తున్నాం మేపనకు తను మందయ్య కరించ కూడా పెరిగై నా పగుదీలో వాసన కనుక ప్రతి ఒక్కరు ఈ విషయాన్ని ఈ సత్యాన్ని

தேவனி மாட்டனு நு விண்டாய் ஆண்டவருடைய சத்தத்தை கேட்கிறது அவருடைய வார்த்தைகளை கேட்கிறது அவி நன்னு வெம்படிஸ்தாய் அனுப்பாடு அதற்கு அவைகள் கீழ்படுகிறது மாரி தேவனி கல விஷயம் ஆயன் ஏன் அக்கட மூடு விஷயம் விண்ணம் இக்கட வாட்டின் நேருதுனு அண்ணா அந்த எத்தனை மூன்று காரியம் நன்காவதாக அவைகளை நான் அறிந்திருக்கிறேன் என்று சொல்லுகிறார் ఎరుగుదును అనే మాటలో ఎంతో అమూల్యమైన సత్యం దాగి ఉన్నట్లు మనము చూడగలం కాబట్టి ప్రభునందు ప్రియులార దైవ గ్రంథములో వ్రాయబడిన లేఖన సత్యం గొర్రెపిల్లలను ప్రభు ఎరుగుతాడు గొర్రెలను ఎరుగును ఎరుగును అంటే వాటిని చూస్తూ ఉండడం అని కాదు ఏమి எப்படே செய்யாலோ ఏమి ஏமி இவ்வாலோ எப்படி అందించాలో அதி இருகு நான் அவைகளை அறிந்திருக்கிறேன் என்று சொல்லும் போது பார்ப்பது மட்டுமல்ல பார்த்து கொண்டே இருக்கிறார் அவைகளுக்கு எந்த நேரத்துல என்ன கொடுக்க வேண்டும் என்பதை அறிந்து கொடுத்து விடுகிறார் நடத்துகிறார் రెండవ సేతరూడు మూడు అవర్ మూడవరి నాలుగు మెల్లగా నడిపిస్తాడు పాలి నాలుగవదా మెదవను ఐదు అవై అరవై 28వ వచనం నేను వాటికి నిత్య జీవమునిచ్చుచున్నాను అన్నాడు ఆరు నైకు నిత్య జీవనైతే కొడుకు కనుక గొర్రెలకు ఆయన నిత్య జీవమునిచ్చుచూ ఉన్నాడు నిత్య జీవాన్ని ఇస్తాడు నిత్య జీవనే ఏడవదిగా అవి ఎన్నటికీ నశింపవు ఎవడును వాటిని నా శత్రు చేతిలో నుండి నా తండ్రి చేతిలో నుండి ఎవడునూ వాటిని అపహరింపలేడు ఆ గొర్రెలకు తగిన భద్రతను అనుగ్రహిస్తున్నాడు ஏழாவதாக நான் வாசித்த வசதத்திலே அந்த ஆடுகளுடைய பாதுகாப்பை குறித்து பார்க்கிறோம் ஆயின தாவிது வச்சின காரணம் இதுகோ இந்த சத்தியம் இக்கட தாக்கு உன்னது அவருடைய பாதுகாப்புக்குள்ளே இருக்கிற விஷயத்தை குறித்து சொல்றதுக்கு காரணம் இப்படிப்பட்ட ஒரு சத்தியம் இங்கே மறைந்திருக்கிறது மனம் எருகுதும் பதவ அத்தியாயம் பதக்கொண்ட வச்சனும் மஞ்ச காப்பரி கொரக்கு தன பிராணமும் பெட்டுனு அண்ணா

ప్రభువు నేంతో మహిమ పరచవలసిన వారమై ఎవేషన సత్య అందరికి మహిమ வேண்டும் కాదు ఇప్పుడు చెప్పండి ఆయన కాపురత్నంలో మనకి ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయి అందుకే నా కాపరి నాకు లేమి కలుగదు లెమికల్ పాదునా ఎవో నన్ నా కరపరచే ఇక ప్రయోజనాన్ని లెక్క పెట్టుకుంటే ఇక్కడకి మనకి ఏడొచ్చి నీ కదా ఎనిమిదవది లేమి కలుగదు ఇంగే అదనుడే నన్మీ కుడితున్న ఏడు కార్యాలే కిందతో తాచి ఎడయేర్ ఎందుకు సులికి రోడ్డు తొమ్మిది పచ్చిక గల చోట్ల పరుంగా చేస్తాడు ఒన్బోదే పచ్చయాల ఫుల్ వళీలే నడత గిరా పదకొండు శాంతికరమైన జలముల యుద్ధం నడిపిస్తాడు పదన అమర్ నడుగరా పన్నెండు ప్రాణమునకు సేద తీరుస్తాడు పన్నెండు ప్రాణనే కుడిర పండుగ పదమూడు నీతి మార్గములలో నడిపిస్తాడు పదమూడు నీతి వడి నడతగరా గాఢాంధకారపు లోయలో సంచరించిన ఏ అపాయమునకు భయపడకుండా చేస్తాడు మరుణ ఇరువు పళ్ళతాకి నడందకి భయపడాద పడి కాకరారు పద్నాలుగు తోడై ఉంటాడు పది నాలుగు కూడా పదిహేను దుడ్డు కర్ర దండము చేత ఆదరిస్తాడు పది శుకల మున్పే పండి ఆయుతడి ఆదరికారు పదహారు శత్రువుల ఎదుట భోజనము సిద్ధం చేస్తాడు పదిహారు శత్రులకు ముందుగా ఆహార ఆయుధపడుతు పదిహేడు నూనెతో తల అంటి ఉంటాడు పదినారు ఎన్న తలయే అభిషేకం పడుగ్రారు పద్దెనిమిది గిన్నె నిండి పొర్లేటట్లు చేస్తాడు గిన్నె నిండి పొరులు నట్లు సమృద్ధి పంతొనిమిది కృపని ఇస్తాడు క్రిపే తరు ఇరవై క్షేమము ఇస్తాడు ఇరుమై తరుకరా ఎప్పుడు ఎప్పు ఆయన కాపరత్వంలో ఉన్నప్పుడు అవుడ అర్థమైందండి ఆయన కాపరత్వంలో ఎవరైతే ఉంటారో ఆయన కాపరత్వంలో ఉన్న ప్రతి వారికి ఇలాంటి గొప్ప భాగ్యం ధన్యత దొరుకుతుంది కలుగుతుంది పాదు ఇప్పటి పడ్డ పెద్ద కాబట్టి ప్రతి ఒక్కరూ ఇట్టి సత్యాన్ని గుర్తించి ఆయన కాపరత్వంలో ఉండి

ஆகவே அவருடைய பாதுகாப்புக்குள்ளே நாம் காணப்பட்டு அவருக்கு கொண்டு வருவோம் நித்திய பரிசுடைய சின்ன மாட்டலும் அந்த பலிம்பேசி ప్రతి ఒక్కొక్కరిని మీకు మహిమకరంగా తీర్చిదిద్ది అన్ని విషయాలలో ఆదుకొని మీ కాపరత్వంలో ఉండడానికి సిద్ధపరచమని కోరుచు వసన మంచి కాపరి మంచి మేత మంచి దొడ్డి కలిగి ఉండడానికి ప్రతి వారిని సిద్ధపరచమని కోరుచు

गल्टे लेक्चर ये पत्तोर मार के ये सिक्स्टी ना मतलब इस साल में करो मिला आए अम्मेन अम्मेन थैंक यू ब्रदर थैंक यू सो मच अंदर